మీ బిడ్డ ఎవరో కాదు బాబు అని సూరమ్మ అనటంతో అప్పుడే అగ్నిదేవ్ కర్ర విసిరేస్తాడు. ఆ కర్ర సూరమ్మకి ఎక్కడ తగులుతుందో అని చెప్పి శివదేవయ్య సూరమ్మను పక్కకు నెట్టడంతో ఆ కర్ర వచ్చి శివదేవయ్య కంటికి తగులుతుంది. ఇక శివదేవయ్యకు రక్తం వస్తూ ఉంటుంది. అమ్మో, ఈ అగ్నిదేవ్ ఇక్కడే ఉన్నాడా, వీడి కంట పడితే కనుక వీడు నన్ను ఇప్పుడే చంపేస్తాడు అని సూరమ్మ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివదేవయ్యకు రక్తం వస్తూ ఉంటే పున్నమి హాస్పిటల్కు వెళ్దాం పదా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి పృథ్వీ శివదేవయ్యను హాస్పిటల్కు తీసుకొస్తారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి వకీల్ సాబ్ నాన్నకు ఏం జరిగిందోనని భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు పున్నమి, అంకుల్కి ఏమీ అవ్వదు అని పృథ్వీ చెప్తాడు. ఇక హాస్పిటల్లో వినాయకుడి విగ్రహం ఉంటే పున్నమి వినాయకుడి విగ్రహం దగ్గరకు వెళ్ళి మా నాన్నకు ఏం కాకూడదు అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ అంకుల్కి ఎలా ఉంది అని పృథ్వీ అడుగుతాడు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, తలకి బలమైన గాయం తగలటం వల్ల స్పృహ తప్పారు, ఇంజెక్షన్ ఇచ్చాను, కాసేపట్లో స్పృహలోకి వస్తారు, అప్పటి వరకు అబ్జర్వేషన్లో ఉంచాము అని చెప్పి డాక్టర్ చెప్తాడు. డాక్టర్ మా నాన్న కలవచ్చా అని పున్నమి అడుగుతుంది. వెళ్ళండి, వెళ్ళి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తారు. శివదేవయ్యకు డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత తల్లో నరాలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా కమలి మంటల్లో కాలిపోవడం అదంతా కూడా శివదేవయ్యకు గుర్తుకు వచ్చి కమలి కమలి అని చెప్పి గట్టిగా లేచి అరుస్తూ ఉంటాడు. అప్పుడే పున్నమి పృథ్వీ శివదేవయ్య రూమ్లోకి వెళ్తారు. నానా ఏమైంది నానా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మొత్తం వాడే చేశాడు, ఆ దుర్మార్గుడే చేశాడు, ఆ అగ్నిదేవ్ బ్రతకడానికి వీల్లేదు, నా భార్యని నా కూతుర్ని నా నుంచి దూరం చేశాడు, ఆ అగ్నిదేవ్ వల్లే నా భార్య చనిపోయింది అని శివదేవయ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నానా ఏమైంది నానా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆ అగ్నిదేవ్ నా భార్యని నా కూతుర్ని నా నుంచి దూరం చేశాడు, వాణ్ణి చంపి ముక్కలు ముక్కలుగా చేసి కాకులకి గద్దలకి వేస్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి శివదేవయ్య హాస్పిటల్ బెడ్ మీద నుంచి లేచి వెళ్ళబోతూ ఉంటే పున్నమి డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తారు. శివదేవయ్య గారు ఒక్కసారి మేము చెప్పేది వినండి అని డాక్టర్ అంటారు. ఇక శివదేవయ్య పున్నమిని చూసి అసలు నాకేమైంది, నా తలకు ఈ కట్టేంటి అని అడుగుతూ ఉంటాడు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు శివదేవయ్య గారు, మీ తలకు గాయమైంది, మీరు సేఫ్గానే ఉన్నారు, ఇంతకుముందు ఏం జరిగిందో తెలీదు, మీరు గతాన్ని మర్చిపోయారు, వర్తమానం గుర్తుంది అని డాక్టర్ చెప్తారు. డాక్టర్ అసలు ఏం జరిగింది అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. అవును నానా, మీకు ఇప్పటి వరకు జరిగిన గతం గుర్తుకు లేదు, అందుకే మీరు ఆ అగ్నిదేవుని క్షమించి వదిలేశారు అని పున్నమి చెప్తుంది. అవునంకుల్, అసలు ఏం జరిగిందంటే అని పృథ్వీ కోర్టులో జరిగిందంతా కూడా శివదేవయ్యకు వివరిస్తూ ఉంటాడు. ఇక అలాగే కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత సూరమ్మ నిజం చెప్పబోతూ ఉంటే అగ్నిదేవ్ కర్ర విసరటం, ఆ కర్ర శివదేవయ్యకు తగలటం ఇదంతా కూడా పృథ్వీ వివరంగా శివదేవయ్యకు చెప్తూ ఉంటాడు. ఆ దుర్మార్గుడు నా భార్య నా కూతుర్నే కాదు నా కన్న తల్లిని కూడా పొట్టను పెట్టుకున్నాడమ్మా అని చెప్పి శివదేవయ్య ఏడుస్తూ ఉంటాడు. నాకు అందరూ దూరం అయిపోయారు, నేను కూడా చనిపోతే బాగుండేది అని శివదేవయ్య అనటంతో, నానా అలా మాట్లాడకండి, నాకు ఏడుపు వస్తుంది, మీరు బాధపడొద్దు అని పున్నమి చెప్తుంది. నువ్వు పున్నమి కదా, నువ్వు పృథ్వీ కదా అని శివదేవయ్య అంటాడు. ఏ జన్మ రుణానుబంధమో మీకు మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావు. కన్న కూతుర్లా నన్ను జైలు నుంచి బయటకు తీసుకొచ్చావు. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా, చెప్పు నీకేం కావాలో అని శివదేవయ్య అంటాడు. నానా, మన ఇద్దరిది రుణానుబంధం కాదు, తండ్రి కూతుర్ల బంధం. మన ఇద్దరి మధ్య ప్రేమ, ఆప్యాయత, అనురాగాలే ఉంటాయి కానీ రుణానుబంధాలు ఉండవు నానా అని పున్నమి చెప్తుంది. ఆ దేవుడు నాకు మా అమ్మను దూరం చేసి అమ్మలాంటి నిన్నిచ్చాడు, లేకపోతే నేను ఎప్పుడో చనిపోయి ఉండేదాన్ని అని శివదేవయ్య అంటాడు. నానా అలా మాట్లాడొద్దు, మీకు ఎవరు ఉన్నా లేకపోయినా నేనున్నాను, నేనున్నాను నానా, మిమ్మల్ని తండ్రిలా కాదు నా కడుపున పుట్టిన బిడ్డలా చూసుకుంటాను అని పున్నమి చెప్తుంది. రండి నాన్న మన ఇంటికి వెళ్దాం అని పున్నమి చెప్తుంది. మీ ఇంటికా? వద్దమ్మా, నా కోసం ఇప్పటికే మీరు చాలా చేశారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని శివదేవయ్య చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారు అంకుల్, మీ ఇల్లు మా ఇల్లు ఏంటి, మన అందరిది ఒకటే ఇల్లు, అక్కడ మన వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు మాతో పాటు వస్తున్నారు అంతే అని పృథ్వీ చెప్తాడు. లేదు పృథ్వీ, ఇప్పటికే నా కోసం మీరిద్దరూ చాలా కష్టాలు పడ్డారు, ఇకనైనా మీరు సంతోషంగా ఉండండి, నా దారి నేను చూసుకుంటాను అని శివదేవయ్య చెప్పడంతో, వద్దు నాన్న, కొన్ని రోజులు మీరు నా దగ్గరే ఉండండి, ఆ అగ్నిదేవ్ అతని కూతురు పరమ దుర్మార్గులు, మీ ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడరు అని పున్నమి చెప్తుంది. ప్లీజ్ నాన్న నా కోసం ఓకే అనండి అని పున్నమి చెప్పడంతో సరేమ్మా అని శివదేవయ్య అంటాడు. సరే పదండి అంకుల్ వెళ్దాం అని చెప్పి పృథ్వీ పున్నమి శివదేవయ్యని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు శృతి కళావతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ అగ్నిదేవ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని శృతి చెప్తూ ఉంటే అతని కూతురు మయూక ఉంది కదా దానికి ఫోన్ చేయి అని చెప్పి కళావతి చెప్తుంది. ఆ మయూకకు కూడా కాల్ చేశానమ్మా, లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి శృతి చెప్తుంది. నాకు తెలిసి ఆ శివదేవయ్యకు శిక్ష పడుంటుంది, తండ్రి కూతుర్లిద్దరూ పండుగ చేసుకుంటున్నారేమో, సంబరాలు చేసుకుంటున్నారేమో అని కళావతి అంటుంది. ఇక పక్కనే ఉన్న కళాధర్ కూడా అదేం కాదు, ఆ శివదేవయ్య రిలీజ్ అయి ఉంటాడు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏ మొగడవయ్యా, నోట్ల నుంచి ఒకటి కూడా మంచి మాట రాదే అని కళావతి అంటుంది. నువ్వు చెప్పిందే కరెక్ట్ అమ్మా, ఆ శివదేవయ్యకు శిక్ష పడుంటుంది, అందుకే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారేమో, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అని శృతి అంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. అదిగో ఏదో కారు వచ్చింది అని కళావతి చెప్పడంతో ఇంకెవరు బావే అయి ఉంటాడు, వెళ్ళి ఏం జరిగిందో కనుక్కుందాం పదమ్మా అని శృతి అంటుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా శివదేవయ్యను తీసుకొని ఇంటికి వస్తారు. పృథ్వీకి ఎదురుగా జనార్దన్ సావిత్రి వస్తూ ఉంటారు.
అమ్మ, ఈయనే శివదేవయ్య గారు, అంకుల్ మా అమ్మ నాన్న సావిత్రి జనార్దన్ అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నమస్కారం అండి అని చెప్పి శివదేవయ్య చెప్పడంతో జనార్దన్ సావిత్రి కూడా నమస్కారం అని చెప్తారు. చిన్నప్పుడే తల్లిదండ్రులు దూరం చేసిన ఆ దేవుడు నాకు ఈయన రూపంలో తండ్రినిచ్చాడు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏ జన్మ రుణానుబంధమో నాకు పున్నమికి ఉండుంటుందమ్మా, అందుకే పున్నమి నాకు కూతురైంది, పిల్లలు లేని నన్ను తండ్రిని చేసింది అని శివదేవయ్య చెప్తాడు. ఆ మాటలు విని సావిత్రి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటండి, ఈయన కాస్త అమాయకంగా ఉంటాడు, మాటలు కూడా సరిగ్గా రావన్నారు, ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు ఏంటి అని జనార్దన్ని అడుగుతూ ఉంటే నాకు కూడా అదే అనుమానంగా ఉంది సావిత్రి అని జనార్దన్ అంటాడు. మీరు ఏదో పెద్ద కేసులో ఇరుక్కున్నారని, బయటికి రావటం కష్టమని, బెయిల్ కూడా దొరకదని చెప్పి పిల్లలు బాధపడుతుంటే విన్నాను. మీరు తిరిగి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నిజంగా అదృష్టవంతులండి అని చెప్పి సావిత్రి అంటుంది. ఆ దేవుడు దయవల్ల మీరు నిర్దోషిగా బయటికి వచ్చారు, అందుకు సంతోషంగా ఉంది అని సావిత్రి చెప్పడంతో దేవుడు దయవల్ల కాదమ్మా, నువ్వు నవమాసాలు మోసి కన్నావే, ఈ పృథ్వీ దయవల్లే నేను జైలు నుంచి రిలీజ్ అయి బయటికి వచ్చాను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. నిజంగా పృథ్వీ చాలా మంచివాడు, చాలా సమయస్ఫూర్తితో తెలివిగా నన్ను బయటికి తీసుకొచ్చాడు అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అంకుల్ మీది ఇదంతా అభిమానమే అని చెప్పి పృథ్వీ అంటాడు. పరిచయ కార్యక్రమాలు అయిపోతే ఈయన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని శృతి అంటుంది. అగ్నిదేవికి శిక్ష పడిందని చెప్పి మయూక కోపంగా ఉంది. ఆ కోపం మీద మా నాన్నను ఏదైనా చేస్తుంది. అలా గనక జరిగితే మా నాన్నను కావాలని మేమే ప్రమాదంలోకి నెట్టిన వాళ్ళం అవుతాము. అందుకే కొన్ని రోజులు నాన్న ఇక్కడే ఉంటారని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పి పున్నమి చెప్తుంది. ఈ టైంలో అంకుల్ ఒంటరిగా ఉండటం బాగుండదు, అందుకే మేము ఇక్కడికి తీసుకొచ్చాం అని పృథ్వీ చెప్తాడు. ఇలా అంటున్నానని ఏమీ అనకు, ఇది ఎవరు పడితే వాళ్ళు ఉండటానికి ధర్మసత్రం అనుకుంటున్నావా పృథ్వీ అని కళావతి అంటుంది. కళావతి, ఇంటికి వచ్చిన అతిథితో మాట్లాడేది ఇంతేనా అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఆ మయూక కోపంతో మన ఇంట్లో ఎవరినైనా ఏదైనా చేస్తే బాధ్యత ఎవరు వహిస్తారు అని కళావతి అంటుంది. నేను బాధ్యత వహిస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, ఎక్కడి వారు అక్కడ ఉండటమే మంచిది. అలిగి అత్తింటికి, చెడి చెల్లెలింటికి పోకూడదంటారు. నువ్వు నా కూతురువమ్మా అంటే ఈ ఇల్లు నా వియ్యంకుల ఇల్లు, వియ్యంకుల ఇంటికి చచ్చినా కూడా రాకూడదంటారు. నేను నా ఇంటికే వెళ్తానమ్మా అని శివదేవయ్య వెళ్ళబోతూ ఉంటే అంకుల్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పృథ్వీ అంటాడు. శృతి, నువ్వు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆయన ఎవరనుకుంటున్నావు? కోట్లకు అధిపతి, లెక్కలేనన్ని ఆస్తులు ఉన్నాయి. మన ఆస్తిని మనల్ని నిలబెట్టి కొనగలే స్తోమత ఆయనకు మాత్రమే ఉంది. పున్నమి మీద ఉన్న ప్రేమతో పున్నమి మాటను కాదనలేక మాతో వచ్చాడు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు జీవితాన్నిచ్చిన దేవుడు, మేము వాళ్ళ ఆస్థానంలోనే పని చేసే వాళ్ళము. మాకు తిండి పెట్టారు, చదువు చెప్పించారు, బట్టలు ఇచ్చారు, ఇంకా శాలరీ కూడా ఇచ్చి మమ్మల్ని ఈ స్థితిలో ఉండటానికి కారణమయ్యారు. అలాంటి దేవుడు మనం పెట్టే మూడు మెతుకుల కోసం ఈ ఇంటికి రాలేదు అని పృథ్వీ శృతికి చెప్తూ ఉంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడావంటే ఇంట్లో నుంచి వెళ్ళేది ఆయన కాదు నువ్వు అని పృథ్వీ అంటాడు. ఎంత మాట అన్నావురా, మేనత్తని కూడా చూడకుండా అంత మాట అన్నావా? నా మొగుడే బాగుంటే గనక నేను ఈ ఇంట్లో ఎందుకు పడి ఉంటాను? పదండి, ఇంకా చూస్తున్నారేంటి అని చెప్పి కళావతి, శృతి, కళాధర్ లోపలికి వెళ్తారు. పృథ్వీ, ఎందుకు వాళ్ళను బాధ పెట్టావు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. అంకుల్, ప్రతి మనిషిలోనూ మంచిని మాత్రమే చూసే మీరు వాళ్ళ గురించి బాధపడకండి, వాళ్ళు అంతే అని చెప్పి పృథ్వీ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.